isro మరో ఘనత, అంతరిక్షంలో spadx docking సక్సెస్. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ isro నూతన ఏడాది ప్రారంభంలోనే మరో సరికొత్త చరిత్ర సృష్టించింది. ఇటీవల నింగిలోకి పంపించిన రెండు ఉపగ్రహాలను విజయవంతంగా అనుసంధానం చేసింది. ఈ మేరకు spadx docking ప్రక్రియ విజయవంతంగా పూర్తయినట్లు isro ఎక్స్ వేదికగా వెల్లడించింది. ఈ ఘనత సాధించిన నాలుగో దేశంగా భారత్ అవతరించింది. గత డిసెంబరు ముప్పైన తిరుపతి జిల్లాలోని సతీష్ ధావన్ space సెంటర్లో నుంచి పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ సి అరవైలో జంటుపగ్రహాలను isro నింగిలోకి పంపింది. ప్రయోగవేదిక నుంచి పిఎస్ఎల్వి బయలుదేరిన పదిహేను నిమిషాల తొమ్మిది సెకన్లకు spadx బి, పదిహేను నిమిషాల పన్నెండు సెకన్లకు spadx ఏ రాకెట్ నుంచి విడిపోయాయి. ఆ తర్వాత వీటి docking కోసం మూడుసార్లు ప్రయత్నించగా పలు కారణాల వల్ల ఇది వాయిదా పడుతూ వచ్చింది. చివరకు గురువారం వీటి అనుసంధాన ప్రక్రియను చేపట్టారు. ఈ క్రమంలోనే రెండు ఉపగ్రహాల మధ్య దూరాన్ని పదిహేను మీటర్ల నుంచి మూడు మీటర్లకు తీసుకొచ్చారు. అక్కడ ఉపగ్రహాలను హోల్డ్ చేసి డాకింగ్ను మొదలుపెట్టారు. ఇది విజయవంతమైనట్లు isro తెలిపింది. దీనికోసం శ్రమించిన సాంకేతిక బృందానికి, యావత్ భారతీయులకు అభినందనలు తెలిపింది. ఇప్పటివరకు చైనా, రష్యా, అమెరికా మాత్రమే అంతరిక్షంలో రెండు ఉపగ్రహాలను అనుసంధానం చేస్తున్నాయి. తాజా ప్రయోగంతో ఈ తరహా సాంకేతికతలో భారత్ కూడా వాటి సరసన చేరింది. Congratulations to the entire team and congratulations to India.